దేశ రాజకీయాలలో జరుగుతున్న కొన్ని చిత్ర విచిత్రమైన అంశాలను కూడా మీ ముందుంచే ప్రయత్నం అయితే చేయబోతున్నాను. నిజానికి ఈరోజు చాలా విషయాలు కూడా మాట్లాడాలి. ఈ తెలంగాణలో శాంతి భద్రతలకు విఘాతం కలుగుతుంది. రాష్ట్ర డీజీపీ గారు ఎక్కడ ఉన్నారో తెలియదు, మరి జిల్లాలకు సంబంధించిన ఎస్పీ వ్యవస్థ ఏడుందో తెలియదు. ఒక ఆఫీసర్కు పోలీస్ వ్యవస్థలో కాల్ చేస్తే గంట సేపు వరకు కూడా కనీసం పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకొని దౌర్భాగ్యమైన పరిస్థితిలో ఉంది. ఇదే ప్రశ్నించే గొంతుకలు మేమేది వాళ్ళను కాల్చి వాతలు పెట్టినట్టు మా మీద ఎఫ్ఐఆర్లు కాగానే అదేంది విమానం రాకెట్ల కంటే స్పీడ్లుగా వచ్చి నోటీసులు ఇవ్వడం, అరెస్టులు చేస్తాం, అది ఇది అని చెప్తారు. మరి ఒక సామాన్యమైన రైతుకు కొడుతున్నారు అని కాల్ చేస్తే గంట సేపు కూడా స్పందించిన వ్యవస్థలో ఉన్నాము అంటే ఒకసారి మీరే ఆలోచించరు. రైట్, నేను ప్రధానంగా కూడా కొన్ని అంశాలను తెర మీదకి తీసుకొస్తున్నా. ఈ రాష్ట్రంలో శాంతి భద్రతలకు సంబంధించిన అంశం ప్రధానంగా కూడా ఆ తెర మీదకి తీసుకొచ్చే ప్రయత్నం అయితే చేస్తున్నా. మరి రేవంత్ రెడ్డి మీద ప్రజలు ఎందుకు తిరగబడుతున్నారు, తిరగబడాల్సిన అవసరం ఏంటి అనేది కూడా ఇప్పుడు చెప్పే ప్రయత్నం అయితే చేస్తా.